హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, ఏపీలోని ఉచిత ఇసుక విధానంపై చంద్రబాబు కీలక నిర్ణయం తీసుకున్నారు. ఈ విషయాలన్నీ తెలుసుకునే ముందు మన ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఉచిత ఇసుకకు సంబంధించిన మరో కీలక నిర్ణయం తీసుకుంది. ఆన్లైన్లోని ఇసుక బుకింగ్ చేసుకునే సౌకర్యాన్ని అందుబాటులోకి తీసుకురానుంది. ఉచిత ఇసుక విధానం అమలు తీరుపైన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సమీక్ష నిర్వహించారు. వచ్చే నెల పదకొండు నుంచి ఆన్లైన్లోని బుకింగ్ సదుపాయం అందుబాటులోకి తెచ్చేలా ఏర్పాట్లు చేస్తున్నారు. కొత్త విధానం అమల్లోకి వచ్చే వరకు స్టాక్ పాయింట్కు సమీపంలో ఆన్లైన్లోని బుకింగులకు వీలు కల్పించి లారీలు ఇసుక నిల్వ కేంద్రాలలో క్యూలో ఉండవలసిన అవసరం లేకుండా చర్యలు తీసుకోవాలని ముఖ్యమంత్రి ఆదేశించారు. ఆన్లైన్లో ఇసుక బుకింగ్ సదుపాయం అందుబాటులోకి వచ్చే వరకు నిత్యం ఇసుక సరఫరా అవుతున్న తీరుపైన సమీక్ష నిర్వహిస్తామన్నారు. ప్రధానంగా ఇసుక సరఫరాపై అధికారులకు చంద్రబాబు పలు సూచనలు చేశారు. ముందుగా ఇసుక బుక్ చేసుకునే అవకాశం కల్పించాలని, అవే బిల్లు ఉన్న లారీలనే స్టాక్ పాయింట్లలోకి అనుమతించాలని సూచించారు. వినియోగదారులపై అధిక ఛార్జీల భారం లేకుండా చూడాలని ఆదేశించారు. ఇసుక నిల్వ కేంద్రాలలోని రోజుకు ఎన్ని లారీలు లోడ్ చేసేందుకు అవకాశం ఉందో అంతవరకే వినియోగదారులకు బుకింగ్కు అవకాశం ఉంటుంది. ఒకవేళ అంతకు మించి ఎక్కువ మంది వస్తే మరుసటి రోజు లోడింగ్ చేసేలాగా వే బిల్లు జారీ చేస్తారు. ప్రతిరోజు జిల్లా కలెక్టర్ల స్టాక్ పాయింట్ల వారీగా ఇసుక బుకింగ్, లోడింగ్ ఫిర్యాదులపై తీసుకున్న చర్యలపై ప్రభుత్వానికి నివేదిక పంపాలని ముఖ్యమంత్రి చంద్రబాబు సూచించారు. ఒకవేళ ఏమైనా సమస్యలు ఉంటే మెయిల్ చేయాలని సూచించారు. ఇసుక సరఫరాకు సంబంధించి ఐవీఆర్ఎస్ విధానంతో ఫీడ్ బ్యాక్ తీసుకోవాలని నిర్ణయం తీసుకున్నారు. ఇలా ఉచిత ఇసుకకు సంబంధించిన అంశాలపై చంద్రబాబు మరింతగా ఫోకస్ పెట్టారు. ఇసుక విషయంలో ఎలాంటి ఫిర్యాదు రాకుండా ప్రజలకు ధరలు అందుబాటులో ఉండేలా చర్యలు తీసుకుంటున్నారు. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇలాంటి లేటెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.